హలో అందరికీ, ఇవాళ ఇది మనం ప్లెయిన్ బిర్యానీ అయితే చేసేద్దాము. చాలా అంటే చాలా బాగా కుదిరిద్ది, రానోళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలానే నా ఛానల్ని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే కొంచెం నూనె నెయ్యి పోసేసుకోవాలి. అలానే బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవి అయితే చేసుకోవాలి. విడివిడిగా అమ్ముతారు కదా బయట అయితే, అవి అయితే తెచ్చేసుకోవాలి. ఫ్లేవర్ కూడా బాగుండిద్ది. అల్లం చిన్న పేస్ట్ ఫ్రెష్ది అయితే పట్టి పెట్టుకోవాలి మనమైతే, వేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. అల్లం చిన్నపాయ పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, అదైతే నూనెలోకి అయితే వేసేసేయాలి. వేసేసిన తర్వాత బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే మనం కోసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి దాంట్లోకి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బ్రౌన్ కలర్ అంత వచ్చింది. అట్లా అలానే అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా బ్రౌన్ కలర్లో వచ్చింది. అలా వస్తే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఎందుకంటే చాలామంది ఫుడ్ కలర్ వేస్తారు, కలర్ కోసం అవసరం లేదు. మనమైతే ఎట్లా వేయించుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు అలానే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేగింది అనుకో, అన్నం కూడా బ్రౌన్ కలర్లో వచ్చింది. చాలా సింపుల్గా టేస్ట్ కూడా బాగుండిద్ది, ఇంకా కలర్ అయ్యే అవసరం లేదు. అలాంటి టమాటాలు వేసేసిన తర్వాత మగ్గిపోతాయి. అలానే జీడిపప్పులు కూడా వేసేసుకున్నాం కదా. అలానే పుదీనాకు కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత అయితే ఒకసారి అయితే కలిపెట్టుకోవాలి. మనం బియ్యం అయితే ముందుగా నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం అనుకో గ్లాస్న్నర వాటర్ అయితే పోసేసుకోవాలి. అలా ఎంతమందికి అన్ని గ్లాసులు కావాలంటే అట్లా వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువైతే వండుతున్నాము, ఎందుకంటే మా బొడ్డదాన్ని పుట్టినరోజు అయితే ఇంట్లో వారి వరకు చేసుకుంటున్నాం అనమాట. అందుకని ఇంత పెద్ద కడాయిలు అయితే వండేసుకుంటున్నాము. అట్లనే అట్లా నీళ్ళు అనేది పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత మనమైతే ఇంకా మూత పెట్టేసేసుకోవాలి. అలానే కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకొని నానబెట్టుకున్న బియ్యం ఉంది కదా, బియ్యం వేసేసుకోవాలి. బియ్యం వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపి పెట్టుకోవాలి. మనం పద్దాకైతే కలిపి పెట్టుకోకూడదు, ఎందుకంటే అన్నం అనేది చెదిరిపోయిద్ది. ఎందుకంటే బాస్మతి రైస్ కదా, వరం చెదిరిపోయిద్ది. అందుకని ఒకసారి అయితే కలిపి పెట్టుకోవాలి. అలానే మూడు సార్లు కలుపుకోవాలి. చూసాను మీరు ఇట్లా ఉడికేటప్పుడు ఇంకొకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా లాస్ట్ ఏంటంటే ఫైనల్గా అయిపోయినప్పుడు అయితే కలుపుకుంటే సరిపోయిద్ది. అంతే. మన సింపుల్గా ప్లెయిన్ రైస్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేది. అలానే స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు ఫైనల్గా అయితే అన్నం చెదిరిపోకుండా అన్నం అంత బాగుందో అసలుకి అసలుకి చెదిరిపోలేదు, అంత బాగా కుదిరింది. అలానే కొంచెం నెయ్యి తీసి పెట్టుకున్న పక్కనైతే ఆ నెయ్యి కూడా పోసేసుకున్నాను అనమాట. చూడండి పర్ఫెక్ట్గా అయితే బాగా కుదిరింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. అలానే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న నా ఛానల్ని. చూడండి ఎంత బాగుందో కదా, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదిరిద్ది. రానోళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు ఈ ప్లెయిన్ బిర్యానీ అనేది. అలానే ఇంకేమేమి చేసామంటే చికెన్ కర్రీ చేసాము, అలానే సాంబార్ చేసేసాము, అలానే పెరుగు చట్నీ కూడా చేసేసాము. ఇదైతే ఫస్ట్ అయితే సాంబార్ అనమాట. చూసేయండి, సాంబార్ అయితే ఫస్ట్ సాంబారు ముందుగానే సాంబారు కర్రీ అయితే వండేసాం. అన్నం అయితే ఫస్ట్ ఈ లేట్ అయింది కదా, అందుకని ఫస్ట్ అయితే ఇది చేసేసాము. తర్వాత ఇది చికెన్ కర్రీ అనమాట. అలానే పెరుగు చట్నీ కూడా చేసేసాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసాను, సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్.